హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీకు చూపిస్తున్న వంట వచ్చేసి కమ్మ కమ్మగా ఉండే కరివేపాకు నిల్వ పచ్చడి. కరివేపాకు ఎంత హెల్దీ అయిందో మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా మనం పప్పు కూర చేసుకున్నా, పచ్చళ్ళు చేసుకున్నా, ఏది చేసుకున్నా కూడా పోపు వేసుకుంటే ఆ పోపులో ఈ కరివేపాకు వేస్తేనే దానికి అసలు సిసలైన రుచి వస్తుంది. అలాంటి ఈ కరివేపాకుని నిల్వ పచ్చడి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. మూడు నాలుగు నెలల పాటు నిలవ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇదిగోండి, ఇంక ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నాను. ఇంకా అమ్ముండే దగ్గర గోల్డ్ముళ్ళలో మాకు పెద్ద చెట్టు ఉంది, ఇంకా అక్కడి నుంచి తెప్పించాను. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ మాత్రం కరివేపాకు తీసుకున్నాను. ఇది నేను గిన్నెల కొలతల్లోనూ అలాగే వెయిట్లోనూ కూడా చెప్తాను. ఈ కరివేపాకు అంతా శుభ్రంగా ఒక్కసారి కడిగేసుకోవాలి. ఒకసారి కడిగిన తర్వాత ఏంటో వాటర్ మట్టిగా అనిపించాయి. ఇంకా అందుకే మళ్ళీ ఇంకొకసారి కూడా కడిగాను. అలా మట్టిగా ఉంది అనుకుంటే ఒకటికి రెండు సార్లు కడిగేసుకోండి. ఇలా శుభ్రంగా కడిగిన కరివేపాకుని ఒక వడబుట్టలోకి వేసేసుకోవాలి. వెదురు బుట్టుంటే అందులో అయినా వేసుకోండి, వాటర్ అనేవి శుభ్రంగా ఒడుస్తాయి. లేదంటే కనుక మామూలుగా మనం బియ్యం వడేసుకునే చిల్లులు బుట్టలు ఉంటాయి కదా, స్టీల్వి, రాతిండివి, అలా ఏది మీకు అవైలబుల్గా ఉంటే దానిలో వడేసేసుకోండి. ఇంక ఇక్కడ మనకు వాటర్ అంతా కూడా పోయింది. ఇంక ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దాని మీద మనం కరివేపాకు కొమ్మలతో తీసుకున్నాం కదా, ఇంక ఈ కరివేపాకు అంతా కూడా ఇలా శుభ్రంగా దూచేసుకొని కాసేపు ఆరబెట్టేసుకోవాలి. ఎండలో వద్దు, ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోండి. కొద్ది గొప్ప తడి ఉన్నా కూడా ఏం కాదు, ఈ కరివేపాకును మనం వేయిస్తాం కాబట్టి. కాకపోతే కాసేపు ఆరబెట్టుకుంటే మంచిది. ఇదిగోండి కాడలు చూడండి, భలే చూడటానికి భలే ఉన్నాయి కదా. ఇంక ఇలా అంతా ఒకసారి క్లాత్తో తుడిచేసి ఒక అర్ధగంట అయితే ఆరబెట్టేసాను నేను. ఇదిగోండి ఇక్కడ మనకైతే కరివేపాకు ఆరిపోయింది కూడా పూర్తిగా. ఇంక ఇప్పుడు మనం దీన్ని వేయించుకోవాలి. ఇంక ఇక్కడ నేను చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు వచ్చేసి యాభై గ్రాములు ఉంటుందన్నమాట. ఇందులో పుల్లలు గింజలు లాంటివి ఏమీ లేకుండా తీసేసుకోండి. నేను తీసుకున్న కరివేపాకు నూట ఇరవై గ్రాములు అయింది. నూట ఇరవై గ్రాములకి యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని రెండు వందల ఎంఎల్ వాటర్ వేసేసుకొని ఈ వాటర్ ఇలా మరుగుతూ ఉండగా మనం గింజలు ఈనెలు తీసుకున్న చింతపండు ఇందులో వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ వాటర్ని చింతపండు బాగా ఇలా ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడ చింతపండు ఉడికిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను యాభై గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. గ్రాముల్లో వచ్చేసి కాయలు లెక్క అయితే మనకి ఇవి యాభై మూడు కాయలు ఉన్నాయి. ఒకవేళ మీకు లెక్క కావాలంటే చెప్తున్నాను. వీటిని శుభ్రంగా తొడుమలు తీసేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు కూడా డెబ్బై గ్రాముల దాకా తీసుకున్నాను, ఒక మూడు తీసుకున్నాను. వీటిని ఇలా శుభ్రంగా పొట్టు తీసేసి పెట్టుకోవాలి. పై పై పొట్టు తీసుకున్నా పర్వాలేదు.
ఒకవేళ మీకు మొత్తం తీసుకోవటం ఇష్టమైతే తీసేసుకోండి. వెల్లుల్లి పెద్దగా ఇష్టపడము అనుకుంటే యాభై గ్రాములైన వేసుకోవచ్చు, లేదంటే కనుక రెండు వెల్లుల్లిపాయలు మీడియం సైజు అయినా వేసుకోండి, సరిపోతుంది. ఇంక ఇక్కడ నేను కరివేపాకు అయితే వెయిట్ చూశాను, నూట ఇరవై గ్రాములు అయింది. ఇంక ఇక్కడ గిన్నెల కొలత కూడా చూస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతో కొలిస్తే మూడు గిన్నెలు అయిందనమాట కరివేపాకు. ఈ పచ్చడిలో కొంచెం బెల్లం వేసామంటే మంచి రుచిగా ఉంటుంది. ఇంక ఈ పచ్చడిలో ఒక యాభై గ్రాముల వరకు తరిగిన బెల్లం వేసుకోవాలి. మనకు కప్పుల కొలతల్లో కావాలంటే కరివేపాకు కొలుచుకున్న కప్పుతోటి ఒక పావు కప్పు కొంచెం తక్కువగా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక యాభై గ్రాములు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇవి స్పూనులు లెక్క అయితే ఐదు టేబుల్ స్పూన్లు. మనం కరివేపాకు వేసుకున్న కప్పుతోటి అయితే పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా గెరెట్తో తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి సగం దాకా వేగాయి అనుకున్న తర్వాత మనం శనగపప్పు ఎన్నైతే వేసుకున్నామో మినప్పప్పు కూడా అంతే. మీ దగ్గర ఉంటే పొట్టు మినపప్పు వేసుకోండి, పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది ఇలా పొట్టు మినపప్పు వేసుకుంటే. ఈ పొట్టు మినపప్పు కూడా వేసుకొని రెండు దగ్గర దగ్గర మంచిగా వేగిపోయాయి అనుకునే వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా ఒక్క నిమిషంలో వేగిపోతాయి అనుకున్నప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ ఇందులో జీలకర్ర కూడా వేసేసి వేయించుకోండి. ఒకవేళ అన్నీ ఒకేసారి మీకు ఇలా బ్యాలెన్స్ చేస్తూ వేయించటం రాదు అనుకుంటే ఏటికవి విడివిడిగా అయినా వేయించుకోండి. ఇక్కడ చూడండి, అన్నీ చక్కగా మనకు వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వాటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను పొట్టు మినపప్పు వేసాను కదా, ఒకవేళ మీ దగ్గర లేకపోతే మినపగుండ్లు కానీ సాయి మినపప్పు కానీ అయినా వేసుకోండి. ఇంక ఇప్పుడు అదే కడాయిలో ఒక్క అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని మనం శనగపప్పు మినపప్పు వేయించి ప్లేట్లో వేసుకున్నాం కదా, అందులోని ఈ మెంతులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక్క రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇంకా మనం తడుమలు తీసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఈ మిరపకాయలను వేయించుకోవాలి. వేసి ఇలా తిప్పుకుంటూ మాడిపోకుండా మంచిగా అన్నీ ఒకేలాగా ఈక్వల్గా వేగేలాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనకు మిరపకాయలు వేగిపోయాయి, చాలా త్వరగా వేగిపోతాయి. ఇంక ఇలా గెరిటతో తీసుకున్నామంటే మనకు ఆయిల్ అనేది మిరపకాయలతో రాకుండా చక్కగా మిరపకాయలు మాత్రమే వస్తాయి. ఇంక ఇప్పుడు మనం కరివేపాకు వేయించుకోవాలి. ఏం ఆయిల్ ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు, ఆయిలే సరిపోతుంది. ఇంక ఈ కరివేపాకు కూడా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇది మరి ఏదో డీప్ ఫ్రై అయిపోయినట్టు వేగిపోయినట్టు కాకుండా ఇలా కొంచెం మెత్త మెత్తగా అయ్యేట్టుగానే వేయించుకుంటే సరిపోతుంది. మరి ఇంక ఇక్కడ మనకు కరివేపాకు కూడా వేగిపోయింది. ఏ వేయించుకున్నా కూడా స్టవ్ మాత్రం మీడియం కానీ ఇంకా ఓపుకుంటే సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటాయి. ఇంక ఇక్కడ నేను మీకు ఇందాక చింతపండు కొలతల్లో చూపించలేదు కదా, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోతుంది యాభై గ్రాములు అంటే. లేదు మీకు గిన్నెల కొలతల్లో కావాలంటే ఒక పావు గిన్నె వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ నేను కొన్ని వాటర్ విడిగా మరిగించాను, ఆ క్లిప్ మిస్ అయింది, అందుకే ఇక్కడ నేను మళ్ళీ మీకు వాటర్ చూపిస్తున్నాను.
ఈ కప్పుతోటి ఒక ముప్పావు కప్పు వాటర్ తీసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు వాటర్ మరిగే వరకు మరిగించుకొని వీటిని చల్లారబెట్టేసుకోవాలి. మనకి పచ్చడి అనేది కొంచెం అనుకనుగ్గా పలచగా ఉండాలి అంటే వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. ఈ పచ్చడిని నేను రోట్లో రుబ్బుతున్నాను, మీరు కావాలంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ మనం పసుపు వేసుకోలేదు కదా, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు ఈ చింతపండులో వేసేస్తున్నాను. అలాగే ఇందులోకి ఉప్పు తీసుకోలేదు కదా, ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఇది గిన్నెల కొలతల్లో కన్నా కూడా టేబుల్ స్పూన్ల లెక్క వేసుకోండి. మీరు ఒక నూట ఇరవై గ్రాములు కరివేపాకు తీసుకుంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు పడుతుంది. ఏమైనా తక్కువైతే తర్వాత చూసైనా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఎండుమిరపకాయలను ముందు రోట్లో వేసేసి ఇలా నూరేసుకోవాలి. ఇవి బాగా మెదగాలి అంటే మనకి ఉప్పు వేస్తే త్వరగా మెదుగుతాయి. నేనైతే కళ్ళుప్పు వేశాను, మీరు కావాలంటే మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు మిక్సీలో పట్టుకున్నా కూడా ఇలా ఎండుమిరపకాయలు ఉప్పు ముందు మిక్సీ పట్టేసుకోండి. ఈ పచ్చడిని రుబ్బుతానని చెప్పి నూరుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇలాంటివి ఉంటే ముందు నూరుకోవాలన్నమాట, తర్వాత రుబ్బుకోవాలి. ఇంక ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి అంతా కూడా మెత్తగా నూరుకోవాలి. మనకి రోట్లో మెత్తగా పౌడర్ లాగా అవ్వదు, కానీ పచ్చడికి ఇలా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ పప్పులు కూడా మెదిగిపోయాయి. ఇంక ఇవి కూడా రోటి మీదకు పక్కకు తీసేసి వెల్లుల్లి గర్భాలను కూడా వేసేసుకొని ఒకసారి నూరు పెట్టేసుకోవాలి. మనకి రుబ్బుతుంటే ఈ వెల్లుల్లి గర్భాలు కూడా త్వరగా మెదగవన్నమాట. ఇలా నూరిన వెల్లుల్లి పేస్ట్ని మాత్రం పక్కన గిన్నెలోకి తీసుకోండి. పచ్చడి రుబ్బటం అయిపోవచ్చింది అనుకున్నప్పుడు లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇప్పుడు మనం ఉడికించిన చింతపండు ఆరిపోయింది. ఈ చింతపండును వేసేసి ఇప్పుడు పచ్చడి రుబ్బుకోవాలి. ఇప్పుడు అన్నీ చక్కగా మెదుగుతాయి అన్నమాట. ఇంక మనం చింతపండులో వాటర్ వేసాం కదా, ఇంకా ఆ వాటరు విడిగా కాసిన వాటరు మొత్తం కలిపి ఒక కప్పున్నర వాటర్ వరకు పట్టాయి మనకి ఈ పచ్చడికి వచ్చేసి. ఇంక ఇక్కడ అంతా బాగా ఒకసారి బాగా అన్నీ కలిసే వరకు కలిపేసి ఇంక ఇలా అంతా బాగా మెదిగే వరకు రుబ్బుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో పట్టుకున్నట్టయితే వేటికై విడివిడిగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసేసి కలిపేసుకొని ఆ తర్వాత అన్నీ కలిపి ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి, సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం కూడా వేసేసి చేత్తో అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసి ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ బెల్లం అంతా కూడా ఎక్కడ చిన్న చిన్న ముక్కలుగా అలా లేకుండా చక్కగా మెదిగే వరకు మళ్ళీ ఒకసారి రుబ్బేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనకు పచ్చడి మెదిగిపోయింది. ఇంక ఇప్పుడు మనం వేయించిన కరివేపాకు కూడా వేసేసుకొని, కరివేపాకు వేసిన తర్వాత ఎక్కువసేపు రుబ్బాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు ఇదిగోండి వాటర్ కాసి ఉంచిన వాటరు ఇంక ఇలా కొంచెం కొంచెంగా చల్లుకుంటూ ఒక్క నిమిషం రుబ్బితే చాలు మనకి.
ఇంకా మరీ మెత్తగా కరివేపాకు ఎక్కడా కనపడకుండా రుబ్బుకున్న అంత బాగుండదు. ఇంక ఇప్పుడు పక్కన తీసిన వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలవ రుబ్బితే ఇంకా మనకు పచ్చడి రుబ్బుకోవటం అయితే పూర్తయినట్టే. ఇంక ఇందులో వాటర్ వచ్చేసి ఒక కప్పున్నర వాటర్ వరకు పట్టాయి మనకి. చింతపండులో అయితే ఏమి, విడిగా వేస్తే ఏమి. ఒకవేళ మీకు పచ్చడి గట్టిగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకున్నా పర్వాలేదు. అలాగే ఇంకొంచెం అనుకనుగ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ని కాసైనా సరే వేసుకోండి. ఇంక ఇక్కడ పచ్చడి రుబ్బటం పూర్తయిపోయింది. ఒక్కసారి రుబ్బటం అయిపోయిన తర్వాత మాత్రం ఉప్పు చూసుకోండి. ఇంకా ఉప్పు ఏమైనా తక్కువైతే చూసి వేసుకోండి. ఇప్పుడైతే మాత్రం మెత్తటి ఉప్పు వేసి కలుపుకోండి, కళ్ళుప్పు వేసుకోవద్దు. ఇంక ఇక్కడ నేను ఏ పచ్చడి రుబ్బినా వెంటనే రోలు కడిగేస్తానమాట. ఇంక పచ్చడి కూడా తీసేసుకున్నాం కదా, ఇంక పచ్చడిని తిరగమాత వేసేసుకుందాం మరి స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి. ఇంక ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నామో ఆ కప్పుతోటి ముప్పావు కప్పు వరకు ఆయిల్ వేస్తున్నాను. అయితే ఈ పచ్చడిలో ఇంకా కొంచెం ఆయిల్ పట్టింది, అది మీకు తర్వాత చెప్తాను. ఇంక ఇందులో మనం ఒక పది వరకు వెల్లుల్లి గర్భాలను కచ్చాపచ్చికి దంచి అలాగే రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వరకు ఆవాలు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఈ మూడు కూడా ఒక టేబుల్ స్పూన్ ఉన్న చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పులు మాత్రం మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయాయి అనుకున్న తర్వాత కరివేపాకు పచ్చళ్ళలో కరివేపాకు వేయకపోతే ఎలా చెప్పండి. ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. ఈ ఆయిల్ గ్రాముల్లో వచ్చేసి నూట యాభై గ్రాములు వేసాను. ఇప్పుడు ఒక పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకోండి లాస్ట్లో. ఇంకా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం రుబ్బుంచుకున్న పచ్చడి వేసేసుకొని అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఇంకా పట్టిందని చెప్పాను కదా, ఇంక ఇక్కడ చూస్తుంటే నాకు ఆయిల్ తక్కువైనట్టు అనిపించింది. మనం ఎప్పుడైనా సరే నిలవ పచ్చళ్ళకి ఆయిల్ సరిపడా ఉంటేనే మంచిగా నిల్వ ఉంటాయి, సరిపోతుంది. ఇంక ఇక్కడ ఆయిల్ వచ్చేసి నేను ఇంకా ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు వేశాను. అంటే మొత్తం మనకి రెండు వందల పాతి గ్రాములు పట్టింది. ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఆయిల్ వేసాం కదా, అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోయినట్టే. నేను వేడి వేడి ఆయిల్ వేసినట్టు మీకు కనిపిస్తుంది కదా. మనం వేడి ఆయిల్ వేసి తిరగమాతలో వేసేసినా కూడా పచ్చడి మనం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా ఉండే కరివేపాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఇంత కష్టపడి రోట్లో రుబ్బుకున్న పచ్చడిని మనం కొంచెమైనా అన్నం వేసి కలుపుకోకపోతే ఎలా చెప్పండి, తృప్తి అనిపించదు కదా. ఇంక ఇక్కడ కొంచెం పచ్చడి వేసేసుకొని చక్కగా కలుపుకొని తినేస్తున్నాను. ఈ పచ్చడిలో పచ్చికారం ఎండుకారం వేసి రుబ్బుకోకూడదా అని మీలో కొంతమంది డౌట్ అడుగుతారు, మళ్ళీ కమెంట్ చేస్తారని చెప్తున్నాను. వేసి రుబ్బుకోవటం అయితే రుబ్బుకోవచ్చు, కానీ ఈ పచ్చడిని ఎండుమిరపకాయలు వేయించి ఇలా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. మీకు అలా ఇష్టమైతే అలాగైనా రుబ్బేసుకోండి.
అంతేనండి, కమ్మ కమ్మగా ఉండే కరివేపాకు నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మనకి ఇంట్లో ఎన్ని రకాల కూరలు ఉన్నా కూడా ఒక్కొక్కసారి వేడి వేడి అన్నంలోకి ఎలాంటి పచ్చడిని ఒక ముద్దలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది కదా. మరి ఇలాంటి ఇష్టాలు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి నేను చేసిన కరివేపాకు నిలవ పచ్చడి ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.